హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అలోవెరాతో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కల కోసం తయారు చేసుకుందాము. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి చాలా మంచిదండి. మొక్కలు వాడిపోయినా, కళావిహీనంగా ఉన్నా ఈ ఫర్టిలైజర్ ఇస్తే కళకళలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ లిక్విడ్ని తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని అలోవెరాని జ్యూస్ చేసుకుందాము. అలోవెరాతో మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైందండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి ఇస్తే మొక్కలు హెల్దీగా గ్రీన్గా పెరుగుతాయి. ఈ ఎండలకి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ మొక్కలకి ఇస్తే మొక్కలు కూడా కళకళలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు పైకి వెళ్ళి మొక్కలకి ఇచ్చేద్దాము ఈ ఫర్టిలైజర్ని. అలోవెరా లిక్విడ్ మంచి బలం అండి మొక్కలకి. మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి, చాలా హెల్దీగా గ్రీన్గా ఉంటాయి, పచ్చగా బాగుంటాయి. ఈ లిక్విడ్ మంచి పోషకాలను ఇస్తుందండి మొక్కలకి. మొక్కలు కలకలలాడుతూ ఉంటాయి. ఈ లిక్విడ్ని ఇప్పుడు డైల్యూట్ చేసుకుందాము వాటర్లో. చూడండి, ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎంత గ్రీన్గా ఉందో. మొక్కలు కూడా గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి, చాలా బాగుంటాయండి మొక్కలు. ఈ ఫర్టిలైజర్ ఇస్తే అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ ఫర్టిలైజరు. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. మా నిమ్మ మొక్క చూడండి ఎంత బాగుందో. నిమ్మ మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను.
ఎడేనియం ప్లాంట్ అండి. మొక్క నిండా పూసాయి పూలు. ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి. చాలా పెద్ద మొక్క అండి. ఈ మొక్క కూడా లిక్విడ్ ఇస్తున్నాను. మిల్లీ ప్లాంట్ అండి, రెడ్ కలర్ మిల్లీ, గుత్తులు గుత్తులుగా పూసిందండి ఈ మొక్క. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఎడేనియం ప్లాంట్ అండి. ఈ మొక్క కూడా చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు దాకా చాలా పూలు పూసాయి. చాలా బాగుంటుందండి ఈ మొక్క ఫ్లవరు. ఈ మొక్క కూడా పూస్తున్నాను లిక్విడ్. కరివేపాకు మొక్క అండి. ఎండకి బాగా సఫర్ అయింది ఈ మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. డిసెంబరాలండి, పింక్ కలర్ డిసెంబరాలు. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. మిల్లీ ప్లాంట్ అండి, బుషీగా పెరిగింది. కుండి నిండుగా ఉందండి ఈ మొక్క. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క స్పైడర్ లిల్లీ అండి, వైట్ కలర్ ఫ్లవర్స్ పూస్తుంది. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. వింకా అండి, పింక్ కలర్ వింకా. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క రెడ్ కలర్ వింకా అండి. చూడండి ఎండలకి ఎంత సఫర్ అయిందో. ఇలాంటి మొక్కలకి ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. చాలా బాగుంటాయి మొక్కలు. ఈ మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. వామ్ మొక్క అండి, బుషీగా పెరిగింది. చాలా గ్రీన్గా హెల్దీగా ఉందండి ఈ మొక్క. ఈ మొక్కకు కూడా లిక్విడ్ ఇస్తున్నాను. అరటి మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్. ఈ బుజ్జి అరటి మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. మొక్కలన్నిటికీ అలోవెరా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేసానండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల మొక్కలు ఆరోగ్యంగా పచ్చగా పెరుగుతాయి, చాలా బాగుంటాయి, కలకల్లాడుతూ ఉంటాయండి, చాలా హెల్దీగా ఉంటాయి.